Hi friends, hello, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు నేను బెండకాయతో కొంచెం వెరైటీగా బెండకాయ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంట్లో పాలు మిగిలినప్పుడైతే పిల్లల కోసం అయితే నేను ఈ విధంగా చేసి పెడతానండి. పిల్లలు పాలు తాగపోయినప్పుడైనా నేను ఇలాగే చేస్తానండి. మీకు ఈరోజు నేను ఎలా చేశానో మీకైతే చూపిస్తాను. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇక్కడైతే నేను ముందుగా బెండకాయ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అయితే ఇలా ఒక 4 పెద్ద సైజు టమాటాలను అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాను. గుప్పెడు జీడిపప్పు అయితే వేయించుకొని ఇలా పెట్టేసుకున్నానండి. ఇందులో వేసుకొని దాన్ని అయితే పేస్ట్గా చేసుకోవాలండి. ఇక్కడైతే స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకోవాలి. అందులోకైతే 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని వాటిని అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నాం అనుకోండి, బెండకాయ ముక్కలు అయితే త్వరగా వేగిపోతాయండి. సిమ్ములో పెట్టి వేయించుకున్నాం అనుకోండి, అంత జిగురు బయటకు వస్తుంది. అందుకోసమని ఇలా పెట్టి వేయించుకోవాలండి. బెండకాయ ముక్కలు కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం మసాలాలు వేస్తాం కాబట్టి అందులోనే కలిసిపోతాయి. కొంచెం పెద్ద సైజు ఉంటే కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుందండి. అచ్చం హోటల్ స్టైల్లో చేసుకున్నట్టుగా మనమైతే ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్లో ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. స్టవ్ను అయితే హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. వేగిన తర్వాత వీటన్నింటినైతే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడైతే అదే బౌల్లోకి మరి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసిన తర్వాత అందులోకి పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలండి. ఇలా చాపర్లో కట్ చేసుకున్నాను ఉల్లిపాయ ముక్కలు అయితే మనకైతే ఈజీగా కట్ అయిపోతాయి మరియు వేగడానికి కూడా తొందరగా వేగిపోతాయి కదా. ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందులోనే 2 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా మెంతాకు, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. వేసిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే మంచి కలర్ వస్తే కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకోసమని కొంచెం లేట్ అయినా కానీ ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గించుకోవాలి. కర్రీ చేయడానికి ఒక 2-3 స్టెప్పుల్లోనే కంప్లీట్ అవుతుంది, కానీ మనం ఇదైతే మంచిగా వేయించుకున్నాం అనుకోండి టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయాయి చూడండి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకైతే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ పసుపు, తగినంత కారం, తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ మసాలాలన్నీ ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ ఆయిల్ పైకి తేరేంత వరకు వీటిని మగ్గించుకోవాలండి. ఇవి మగ్గిన తర్వాత మనం అందులోకైతే ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా జీడిపప్పు పేస్ట్ని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని అయితే మంచిగా కలుపుకొని ఆయిల్ పైకి తేరేంత వరకు కర్రీని అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడైతే కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఈ కర్రీ అయితే రోటీ, రైస్, చపాతీ, పుల్కాలోకి దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. బెండకాయ కర్రీ అయితే ఒకే రకంగా చేస్తే మా పిల్లలు అయితే తినరండి. నేనైతే ఎప్పుడైనా వెరైటీగా చేస్తానండి. ప్రతిసారి కొంచెం కొత్తగానే ప్రిపేర్ చేస్తుంటానండి. ఈసారి అయితే ఇలా ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. అందుకోసమని ఈ రోజు అయితే బెండకాయ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఆయిల్ అయితే పైకి తేరింది కదా. ఇప్పుడైతే మనం ముందుగా వేయించుకున్న బెండకాయ ముక్కలను అయితే అందులో వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది బెండకాయ ముక్కల్లో ఆయిల్ పైకి తేరేంత వరకు మగ్గించుకోవాలండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మన ఆయిల్ కూడా కొద్దిగా ఎక్కువ వేసాం కదా. దీన్ని అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ మనమైతే మగ్గించుకోవాలండి. ఎందుకంటే ఇందులో జీడిపప్పు వేసాను కాబట్టి మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసమని మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీని అయితే మగ్గించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడైతే కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుందాము. కర్రీ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే కర్రీ అయితే ఇక్కడ మగ్గిపోయింది. ఆయిల్ కూడా పైకి తేరింది కదా. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయింది. ఇదైతే ఈవినింగ్ వ్లాగ్ అండి. మా పిల్లలు అయితే ఈ మధ్య పాలు తాగడం మానేశారు. అందుకోసమని నేను ఈ రోజు అయితే ఇలా చేసి పెడుతున్నానండి. పాలు మిగిలినప్పుడు అయితే నేను ఖచ్చితంగా ఇలానే చేసి పెడతాను. ముందుగా ఇలా ఒక 2 గ్లాసెస్ మిల్క్ అయితే తీసుకున్నానండి, పెద్ద గ్లాస్తోని. తీసుకున్న తర్వాత వాటిని అయితే మంచిగా మరిగించుకోవాలండి. మరిగిన తర్వాత అందులోకి 1.5 కప్పు సేమియా వేసుకోవాలి. వేసిన తర్వాత దాన్ని అయితే పాలలోనే మంచిగా ఉడికించుకోవాలండి. అది ఉడికిన తర్వాత అందులోకి కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం పప్పు వేసుకొని దాన్ని అయితే మరొకసారి కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత అందులోకి కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. వేసిన తర్వాత అందులోకి తగినంత షుగర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నేను ఇక్కడైతే హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ షుగర్ వేసుకుంటున్నానండి. తినేదాన్ని బట్టి ఉంటుంది షుగర్ అనేది. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అయితే కలుపుకొని మంచిగా దగ్గర పడనివ్వాలండి. చూడండి, ఇలా మీరు చేసి పెట్టండి, పిల్లలు ఖచ్చితంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం వేయించిన సేమియా కంటే ఇలా పచ్చిగానే చేసి పెడితే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. ఎందుకంటే మా అమ్మ చిన్నప్పుడు మాకు ఇలాగే చేసి పెట్టేది, అందుకోసమే నాకు కూడా ఇలా చేయడం అలవాటైందండి. అప్పుడప్పుడు నేను వేయించి కూడా చేస్తాను. ఇలా పాలు వేస్ట్ కాకుండానైతే నేను అప్పటికప్పుడే ఇలా చేసి పిల్లలకు పెడతానండి. చాలా ఇంట్రెస్ట్గా తింటారు. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇదైతే మార్నింగ్ బ్లాగ్ అండి. మార్నింగ్ టైంలోనైతే లంచ్ బాక్స్లోకి అయితే నేను palakura fry ప్రిపేర్ చేశానండి. మరియు టిఫిన్ కోసం అయితే గుంటె పొంగనాలు అయితే చేశానండి. నేను ఇదైతే రాయలసీమలో ఉన్నప్పుడైతే నేర్చుకున్నానండి. నాకైతే అంతకుముందు తెలియదండి. మేము రాయలసీమలో ఉన్నప్పుడైతే అక్కడ దగ్గరలో ఉన్న ఆంటీ అయితే నాకైతే నేర్పించిందండి. ఈరోజైతే ఈ గుడ్డ పొంగనాలు చేస్తున్నానండి. ఇందులో పోపు పెట్టుకొని కూడా చేసుకోవచ్చండి పిండిలో, లేదా ఇలాగే దోశ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా వేసుకుంటే సరిపోతుందండి. స్వీట్ పొంగనాలు కూడా చేసుకోవచ్చండి బెల్లం వేసుకొని. ఈరోజు అయితే నేను మామూలుగా సాల్ట్ వేసేసి చేస్తున్నానండి. ఈ పొంగనాల బౌల్లోకి అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా పిండి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకుంటే సరిపోతుందండి. ఇవైతే వేగిపోతాయండి. మా పిల్లలకైతే పొంగనాలు అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇవి చిన్న చిన్నగా ఉంటాయి కదా బజ్జీలాగా, అందుకోసమే వాళ్ళకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయండి. అందుకోసం నేను అప్పుడప్పుడు ఈ టిఫిన్ అయితే చేసి పెడతానండి. ఈ మధ్య చాలా రోజులైంది చేయక, 1 ఇయర్ వరకు అవుతుందండి. ఎందుకంటే పొంగనాల పెనం కొంచెం ఖరాబ్ అయింది, అందుకోసమనే నేను ప్రిపేర్ చేయలేదండి. ఇప్పుడైతే ఇలా చేస్తున్నాను. ఇప్పుడైతే లంచ్లోకి అయితే palakura fry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. అది వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అదైతే కొద్దిగా వేయించుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత అందులోకి ముందుగా కట్ చేసుకున్న పాలకూరను వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. పాలకూర అయితే ఆయిల్ పైకి తేరేంత వరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే మూత పెట్టి మగ్గించుకుందాం. ఇక్కడైతే పొంగనాలు అయితే రెడీ అయ్యాయండి. వీటినైతే ఇంకో సైడ్కు టర్న్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇవైతే పొంగనాలు ఈజీగా వేగిపోతాయండి. టైం కూడా తక్కువ పడుతుంది, బౌల్ కూడా తక్కువనే ఉంటాయండి. దీనివల్ల ఈ టిఫిన్ చేసుకున్నాం అనుకోండి, పని అయితే ఈజీగా కంప్లీట్ అవుతుందండి. ఈరోజు అయితే ఇలా ప్రిపేర్ చేశాను. నేను దోశ పిండిలో కొంచెం అటుకులు వేసాను కాబట్టి ఇలా మంచి కలర్ వచ్చిందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే పొంగనాలు అయితే చేశాను కదా, వీటిని అయితే వేరొక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇక్కడ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే ముందుగానే టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఇలా మగ్గించుకొని పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. వీటిని అయితే ఒక మిక్సీ బౌల్లోకి తీసుకొని అందులోకి తగినంత సాల్ట్ వేసుకొని చట్నీ అయితే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చట్నీ అయితే రెడీ అయింది. ఒకసారి అయితే ఇప్పుడైతే పొంగనాలను అయితే మనం వేరొక ప్లేట్లోకి తీసుకుందామండి. నేనైతే పిల్లలకు ఇష్టమైన టిఫినే చేసి పెడతానండి. ఎందుకంటే వాళ్ళు తినకపోతే మనకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకోసమనే కొంచెం లేట్ అయినా కానీ కష్టమైన ఇష్టంతోనే ఉండే టిఫినే చేసి పెడతానండి. ఈరోజైతే పొంగనాలు అయితే ప్రిపేర్ చేశానండి. ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిందండి. పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. నేనైతే ఇప్పుడు వాళ్ళకైతే వడ్డించి ఇస్తానండి. వాళ్ళు తినేలోపు అయితే లంచ్ బాక్సులు, స్నాక్స్ బాక్సులు, వాటర్ బాటిల్స్ అన్నీ రెడీ చేసి పెడతాను. ఈ లోపు అయితే మరికొన్ని పొంగనాలు అయితే రెడీ చేస్తున్నానండి. నేనైతే పిల్లల మందమే టిఫిన్ రెడీ చేస్తానండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా మళ్ళీ మేమైతే చేసుకుంటామండి. ఎందుకంటే ఇప్పుడే చేసామనుకోండి కొంచెం వేడి చల్లారిపోతాయి, చల్లారితే ఈ పొంగనాలు అయితే టేస్టీగా ఉండవండి. అందుకోసమని తర్వాత చేస్తాను. ఇక్కడైతే పాలకూర అయితే కొంచెం మగ్గిపోయింది చూడండి. మగ్గిన తర్వాత అందులోకి తగినంత కారం, తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఇది అయితే మంచిగా ఆయిల్ పైకి తేరేంత వరకు మగ్గించుకోవాలండి. పాలకూర ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. అందుకోసమని నేను పాలకూర ఎక్కువ ప్రిపేర్ చేస్తానండి. చూడండి, ఇక్కడైతే పొంగనాలు అయితే వేగిపోయాయండి. వీటిని అయితే మరొక సైడ్కు ఇలా టర్న్ చేసుకుంటే సరిపోతుంది. మరికొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలండి. ఇంకో సైడ్ కూడా మంచిగా వేగితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే పాలకూర ఫ్రై అయిందో చూద్దామండి. ఇక్కడైతే పాలకూర అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.